శుభాకాంక్షలు. సెప్టెంబర్ 5 అంటే దేశవ్యాప్తంగా కూడా ఈ యొక్క ఉపాధ్యాయుల దినోత్సవాన్ని ఒక పండుగలాగా జరుపుకునేటువంటి పరిస్థితి. ఉపాధ్యాయులు అంటే మనకు చదువు చెప్పే గురువులతో పాటు మనకి మార్గదర్శకాలు కూడా. తల్లి తండ్రి తర్వాత గురువులే ఈ సమాజానికి ఎంతోమంది యువతలని, భావి భారత పౌరులని తయారు చేసేది గురువులు మాత్రమే. ఆ గురువుల అడుగుజాడల్లో మనం అందరం కూడా నడుచుకోవాలి. అదేవిధంగా ఏదైతే సర్వేపల్లి రాధాకృష్ణ గారు సర్వేపల్లి నియోజకవర్గంలో, సర్వేపల్లి గ్రామంలో ఏదైతే ఉమ్మడిగా చెన్నపట్నంలో ఈ రాష్ట్రం ఉమ్మడిగా ఉన్నప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యులు ఈ సర్వేపల్లి గ్రామంలో ఉండిపోయినటువంటి పరిస్థితి. అయితే సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు రాష్ట్రం విడిపోయిన తర్వాత ఆయన పుట్టింది చెన్నపట్నంలో కాబట్టి నిజంగా మా గర్వం ఏంటంటే సర్వేపల్లి గ్రామంలో పుట్టాడు, అదే గ్రామంలో మేము కూడా పుట్టడం ఎంతో అదృష్టం చేసుకున్నాం. అదేవిధంగా మన దేశ మొట్టమొదట ఉపరాష్ట్రపతిగా, రెండవ రాష్ట్రపతిగా, విశ్వవిద్యాలయాలకి ఆయన చైర్మన్గా అనేక పదవులను పొంది ఏదైతే